క్రీస్తునందు ఈ వీడియో వీక్షిస్తున్న మీకందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభములు తెలియజేస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ లోకంలో అన్నదమ్ముల మధ్య ఉన్నటువంటి ప్రేమ మనం చూస్తూ ఉన్నాం. అన్నకు ఇష్టమైనది లేక అన్న స్వాస్థ్యమును తమ్ముడు తీసుకున్నప్పుడు, లేక తమ్ముని స్వాస్థ్యమును అన్న తీసుకున్నప్పుడు వారి మధ్య భేదాభిప్రాయాలు రావడం మనం చూస్తూ ఉన్నాం లోకంలో. అంతవరకు ప్రేమించుకునేవారు, అంతవరకు బాధ్యత కలిగి ప్రవర్తించేవారు ఎప్పుడైతే ఈ సమస్య వస్తుందో తమ స్వాస్థ్యమును గురించి, లేక తమకు తమకు కావలసిన దాన్ని తన తమ్ముడు తీసుకోవడం, లేక తమ్మునికి కావలసినది అన్న తీసుకోవడం ద్వారా రకరకాల మనస్పర్ధలు, ప్రేమలేని తత్వం, చంపాలనుకోవడం, ద్వేషించడం, ఇలాంటి రకరకాల కారణాలు మనం చూస్తూ ఉన్నాము లోకంలో జరుగుతూ ఉన్నాయి కూడా. ప్రియులరా, ఈ దినం ఏశావు మనకు చక్కని గుణపాఠం అయి ఉన్నాడు. ప్రియులారా, ఆలోచించండి. దైవ గ్రంథంలో ఇస్సాకుకు ఇరువురు కుమారులు ఉన్నారు. పెద్ద కుమారుడు ఏశావు, చిన్న కుమారుడు యాకోబు. వారి ఇరువురిలో కూడా ఇదే సమస్య ప్రారంభమవుతుంది. ప్రియులారా, యాకోబు జ్యేష్ఠత్వపు హక్కును దొంగిలించడం జరుగుతుంది. మోసగించడం ద్వారా ఏశావు దగ్గర నుండి జ్యేష్ఠత్వపు హక్కును తీసుకుంటాడు. అంత మాత్రమే కాదు, తండ్రి కుమారుణ్ణి ఆశీర్వదించే విషయంలో కూడా పెద్దవాడైనటువంటి ఏశావును ఆశీర్వదించడానికి ఏశావుతో ఇలాగంటాడు, నేను వృద్ధాప్యంలో ఉన్నాను, నేను మరణించడానికి ముందే నిన్ను ఆశీర్వదించాలి కదా, నీవు వేటకు వెళ్ళి నాకు ఇష్టమైనటువంటి మాంసాన్ని తీసుకొని రా అని చెబుతాడు. ప్రియులారా, ఇది గమనించినటువంటి రిబ్కా తన చిన్న కుమారుడైనటువంటి యాకోబును, నీవు మందలోకి వెళ్ళి రెండు మేక పిల్లలను తీసుకొని వాటిని వధించి సిద్ధపరిచి తీసుకొని వస్తే వాటిని వంటకంగా సిద్ధం చేసి నీకిచ్చి పంపుతాను. నీవు ఏశావు రూపములో నీ తండ్రి వద్దకు వెళ్ళాలి సుమా, తద్వారా మీ అన్న పొందే ఆశీర్వాదాన్ని నీవు పొందుతావు అని తల్లి తన కుమారుడైనటువంటి యాకోబుకు సలహా ఇస్తుంది. ఆ విధంగా యాకోబు కూడా తండ్రి దగ్గరికి వెళ్ళి పెద్ద కుమారునికి రావాల్సినటువంటి ఆశీర్వాదాన్ని చిన్న కుమారుడైనటువంటి యాకోబు పొందుకుంటాడు. ఇస్సాకు వృద్ధుడు, గమనించలేనివాడు, కళ్ళు కనబడని వాడు గనుక ప్రియులారా, చిన్న కుమారుడైనటువంటి యాకోబును ఏశావి అనుకొని ఆశీర్వాదాన్ని ఇస్తాడు. ఆ తరువాత ఏశావు వచ్చి తన తండ్రితో, నేను మాంసం తెచ్చాను నాన్న, నన్ను ఆశీర్వదించండి అని చెప్పినప్పుడు తండ్రి దుఃఖపడి యాకోబు నన్ను మోసపుచ్చాడు, ఆ పేరు సరైనదే యాకోబుకు అని చెప్పినట్లుగా దైవ గ్రంథంలో చూస్తాం. నా దగ్గర ఏ ఆశీర్వాదాలు, నేను ఇవ్వాల్సిన ఆశీర్వాదం యాకోబుకి ఇచ్చాను, నా దగ్గర ఆశీర్వాదాలు లేవు నాన్న అంటే ఆ కుమారుడు ఎంతగానో ఏడుస్తాడు ప్రియులారా, ఎంతగానో దుఃఖపడతాడు. ఆ తరువాత తన తమ్ముడైనటువంటి యాకోబు పైన ద్వేషాన్ని పెంచుకుంటాడు. తన తండ్రి మరణ దినము సమీపిస్తుంది కనుక తండ్రి మరణించిన తర్వాత, దుఃఖ దినములు అయిపోయిన తర్వాత తన తమ్ముణ్ణి చంపాలని పన్నాగం పండుతాడు. ఇది అన్నదమ్ముల మధ్య వచ్చే సమస్య ప్రియులారా, గమనించండి. ఇది గమనించినటువంటి రిబ్కా యాకోబును అక్కడ నుండి తన మేనమామ అయినటువంటి లాబాను దగ్గరికి పంపిస్తుంది ప్రియులారా. పద్దనరాములో నివసించడానికి యాకోబు అక్కడికి వెళ్ళి తన మామ అయిన లాబాను దగ్గర ఇరవై సంవత్సరాలు కొలువు చేసి ఆస్తిపాస్తులు సంపాదించుకొని, గొర్రెలు సంపాదించుకొని, ఒంటెలు సంపాదించుకొని, పశువుల పశు సంపద సంపాదించుకొని తాను విస్తారమైనటువంటి దాసదాసీలతో, విస్తారమైనటువంటి ఆస్తితో, సంపదతో తాను తిరిగి దేవుడు చెప్పినట్టుగా తాను బేతేలు రావడానికి ఇష్టపడుతూ ఉంటాడు. ఈ విధంగా బేతేలు ప్రయాణంలో ఉండగా తన అన్నను కలుసుకోవడానికి తాను వెళ్ళేటప్పుడు తనకు జ్ఞాపకం వస్తుంది, నేను ఏ మోసము చేశానో అన్నది గ్రహిస్తాడు యాకోబు. తద్వారా తన అన్న అయినటువంటి ఏశావు నుండి కటాక్షాన్ని పొందుకోవాలని, కనికరము పొందుకోవాలని, ప్రేమను పొందుకోవాలని ఎంతగానో భయపడుతూ తాను చేస్తున్నటువంటి పని ఏంటంటే తన అన్నకు బహుమానంగా కొన్ని గొర్రెలను, పశు సంపదను ఇవ్వాలని ఆలోచన చేస్తాడు. ఆ విధంగా ఏశావును సమీపిస్తూ ఉండగా తన భార్యలను తన వెనుక పెట్టుకొని ఒకరి తర్వాత ఒకరిని, ఒకరి తర్వాత ఒకరిని, మొదటి భార్య పిల్లలు, ఆ తర్వాత భార్య పిల్లలు, ఆ తర్వాత భార్య పిల్లలు, ఈ విధంగా తాను ముందు నిలుచొని ముందు సాగుతూ ఏశావుకు సమీపిస్తూ ఉన్నప్పుడు ఏడు మార్లు సాగిలపడినట్లుగా మనం చూస్తాం. ప్రియులారా గమనించండి, ఏశావు తనకున్నటువంటి ద్వేషాన్ని ఎక్కడ పెట్టాడో మనకు తెలియదు. తను యాకోబు పైన ఉన్నటువంటి ద్వేషాన్ని అక్కడ చూపించినట్లుగా మనం చూడం ప్రియులారా. తాను ప్రేమను కలిగి ఉన్నాడు. ఏ ఏశావు తన తమ్ముడైనటువంటి యాకోబును చంపాలనుకున్నాడో, ఏ ఏశావు తన తండ్రి మరణము తర్వాత దుఃఖదినముల తర్వాత యాకోబును చంపాలనుకున్నాడో, ఆ ఏశావు తన తమ్ముని ఎడల ప్రేమను చూపిస్తున్నాడు ప్రియులారా. దైవ గ్రంథంలో మనం చూస్తాం, ఏశావు తన తమ్ముడైనటువంటి యాకోబును చూసి అతనిని ఎదుర్కొన పరిగెత్తి అతన్ని కౌగిలించుకొని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను, వారిద్దరూ కన్నీరు విడిచిరి అనే మాట మనం చూస్తాం. ప్రియులారా, ద్వేషము నుండి ప్రేమతత్వాన్ని బయటికి చూపించాడండి ఏశావు. చాలామంది భక్తులు ఏశావును గురించి, ఏశావు జ్యేష్ఠత్వపు హక్కును తన ఫుడ్ కోసం పోగొట్టుకున్నాడని, ఆహారం కోసం జ్యేష్ఠత్వపు హక్కును పోగొట్టుకున్నాడని, తెలివిలేని వాడని, జ్ఞానహీనుడని చాలామంది చెబుతూ ఉంటారు. ప్రియులారా, గమనించాలి, ఏశావు తన తమ్ముని ఎడల ప్రేమ కలిగిన వాడండి. తమ్ముడు అన్నకు ఎంత హాని చేసినా, తమ్ముడు అన్న యొక్క జ్యేష్ఠత్వపు హక్కును తీసుకున్నా, తమ్ముడు తన అన్న యొక్క ఆశీర్వాదాన్ని దొంగిలించినా కూడా ఏశావు ప్రేమించడానికే ఇష్టపడ్డాడు ప్రియులారా. అందుకే దూరము నుండి అతను పరిగెత్తుకొని వచ్చి అతన్ని కౌగిలించుకొని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకునెను అనే మాట మనం చూస్తాం. చాలా దినాల నుండి తమ్ముణ్ణి చూడలేదు కదూ, చాలా సంవత్సరాల నుండి తమ్ముణ్ణి గమనించలేదు, తమ్ముణ్ణి చూడలేదు, తమ్ముని సహవాసము లేదు, తమ్ముని ప్రేమ లేదు. ఇవన్నీ జ్ఞాపకం చేసుకున్నాడేమో ఏశావు. వారిద్దరూ కన్నీరు విడిచినట్టుగా మనం చూస్తాం. ఏశావు ఆ తదుపరి కన్నులెత్తి చూసి, వీరంతా ఎవరు, ఈ పిల్లలు, ఈ దాసీలు, ఈ స్త్రీలు ఎవరు అని అడిగినప్పుడు యాకోబు, వీరంతా నీ సేవకునికి దేవుడిచ్చినటువంటి పిల్లలు అని చెప్పినప్పుడు తాను సంతోషపడినట్లుగా మనం చూస్తాం. ఏశావు తను తనకు లేని దాన్ని బట్టి తమ్ముడి పైన ద్వేషాన్ని చూపించలేదు సుమా. తన తమ్ముడు తనను మోసగించినా కూడా అతను ఎదురుపడినప్పుడు తమ్ముణ్ణి ప్రేమించాడే కానీ కడతీర్చడానికి ఇష్టపడలేదు ప్రియులారా. గమనించాలి, ఏశావు ఎంత ప్రేమగలవాడండి, ఎంత దయాగుణం కలిగినటువంటి వాడండి. తన తమ్ముని ఎడల ప్రేమను మరువని వాడిగా కనబడుతున్నాడు ప్రియులారా. వారందరినీ వారందరినీ దగ్గరికి తీసుకున్నట్లుగా మనం చూస్తాం ప్రియులారా. గమనించండి, ఆ తదుపరి యాకోబు తన మందలో నుండి కొంత పశు సంపదను ఏశావుకి ఇవ్వాలనుకున్నప్పుడు ఏశావు నాకెందుకు, నాకుంది, ఉన్న కాడికి చాలు నాకు అని చెబుతాడు ప్రియులారా. గమనించండి, ఏశావు నుండి మనం నేర్చుకోవాల్సింది నెంబర్ వన్, తమ్ముడు ఎంత మోసగించినా, తమ్ముడు ఎంత ఇబ్బంది పెట్టినా, తమ్ముడు ఆశీర్వాదాన్ని దొంగిలించినా, తమ్ముడు జ్యేష్ఠత్వపు హక్కును తీసుకున్నా కూడా, తనకు ఆశీర్వాదము లేకపోయినా కూడా ఆశీర్వదించబడినటువంటి యాకోబును ప్రేమించిన వాడిగా మనం చూస్తూ ఉన్నాం.
అంత మాత్రమే కాదు, తన తమ్ముడి ఆస్తిని తీసుకోవాలని, తన పశు సంపద గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నప్పుడు, కానుకగా ఇవ్వాలనుకున్నప్పుడు తీసుకోవడానికి కూడా నిరాకరించినట్లుగా మనం చూస్తాం. కానీ చివరిలో తన తమ్ముడు బలవంతము చేయగా ఆ గిఫ్ట్ను, ఆ కానుకను తీసుకున్నట్లుగా మనం చూస్తాం. ప్రియులారా, ఏశావు నుండి మనము ప్రేమను నేర్చుకోవాలి. అన్నదమ్ములారా, ఆలోచన చేయండి. ఆస్తి సంబంధమైన గొడవల, ఏవైనా రకరకాల సమస్యలను బట్టి ఇంట్లో అన్నదమ్ములకు గొడవల, ఏశావును జ్ఞాపకం చేసుకోవాలి. ఏశావును జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులరా. తమ్ముని ఎడల ప్రేమ చూపించిన ఏశావును మనం చూస్తాం. తమ్ముని ఎడల కటాక్షమును చూపించిన ఏశావును మనం చూస్తాం. ఈ సమయంలో క్రైస్తవ సమాజమా, మేలుకొనండి. నీ అన్నను ప్రేమించలేకపోతున్నావా? ప్రేమించు. నీ నీ తమ్ముణ్ణి ప్రేమించలేకపోతున్నావా? ప్రేమించు. వారు చేసిన కీడును, వారు చేసిన ఆ యొక్క బాధ్యత లేకుండా ప్రవర్తించిన విధానాన్ని, లేక రకరకాల సమస్యలు సృష్టించిన విధానాన్ని నువ్వు జ్ఞాపకం తెచ్చుకొనకు. ఏశావు జ్ఞాపకం తెచ్చుకోలేదు. ఏశావు మరిచిపోయాడు. ఏశావు ప్రేమించాడు ప్రియులరా. ఏశావు తన తమ్ముణ్ణి దగ్గరకు తీసుకొని మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు ప్రియులరా. కన్నీరు కార్చాడు. ఎడబాటు లేకుండా అన్నదమ్ములంగా కలిసికట్టుగా జీవించాలి. కలిసి కట్టుగా ఈ లోకంలో సాగాలి ప్రియులారా. క్రీస్తును కలిగి ఉన్నటువంటి విశ్వాసులు, క్రీస్తును కలిగి ఉన్నటువంటి క్రైస్తవులు ఏమాత్రము కూడా అన్న ఎడల బాధ్యత లేని వారిగా ఉండడానికి వీల్లేదు. అలాగే తమ్ముని ఎడల బాధ్యత ఉండడ బాధ్యత లేకుండా ఉండడానికి వీలులేదు ప్రియులారా. ఏశావు మనకు పాఠాన్ని నేర్పిస్తూ ఉన్నాడు. ఏశావు కలిగి ఉన్న ప్రేమను కలిగి ఉందాం. ఏశావు కలిగి ఉన్న కటాక్షాన్ని, కనికరాన్ని కలిగి ఉందాం. దీవించబడదాం, ఆశీర్వదించబడదాం. దయగల దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.